వీడియో వీక్షకులకు నమస్కారం. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వికసిత్ భారత్ అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. వికసిత్ భారత్ అంటే 2047, మనకి 1947లో స్వతంత్రం రావడం జరిగింది. 2047 నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం. అంటే భారతదేశం స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో 2047 నాటికి భారతదేశంని అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలన్నది దీని ప్రధాన లక్ష్యం. ఈ పేరుతో వికసిత్ భారత్ 2047 పేరుతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. దీంట్లో భాగంగా భారతదేశంలో అత్యంత లోతైన పోర్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వివరాల్లో గనక మనం వెళ్ళినట్లయితే ఈరోజు అనగా 30 ఆగస్టు 2024న మహారాష్ట్రలోని వధవన్ ఓడరేవు నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ పోర్టు నిర్మాణానికి సంబంధించిన విశేషాలే మన వీడియోలో ప్రధాన అంశం. ఇది మహారాష్ట్రలోని పాల్ఘర్ జిల్లాలో ఈ వధవన్ అనే ప్రాంతంలోని, అంటే తీర ప్రాంతంలో ఈ పోర్టు నిర్మాణం అయితే చేపట్టడం జరిగింది. ఈ పోర్టు తాలూకా ఎస్టిమేషన్ కాస్ట్ తీసుకున్నట్లయితే 76,220 కోట్లు. ఈ అమౌంట్ని ఈ మధ్యనే క్యాబినెట్లో ఆమోదం కూడా పొందడం జరిగింది. ఈ పోర్టు నిర్మాణం 2030 నాటికి వినియోగంలోకి తీసుకురావాలనేది ప్రధాన ఉద్దేశం. ఈ పోర్టు నిర్మాణాన్ని JNPA అంటే జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ అథారిటీ ఈ నిర్మాణానికి బాధ్యత వహిస్తుంది. ప్రధానంగా ఈ పోర్టు నిర్మాణాల విశేషాలు ఏంటంటే కార్గో అలాగే భారీ స్థాయి వాణిజ్య నౌకలు ఏదైనా పోర్టుకు చేరుకోవాలంటే, ఎందుకంటే ఇవి చాలా ఎక్కువ టన్నుల బరువుతో ఉంటాయి. అటువంటి నౌకలు పోర్టులోకి రావాలంటే కనీసం 66 అడుగుల లోతులో పోర్టు నిర్మాణం అనేది జరగాలి. అయితే ఈ పోర్టులో ప్రత్యేకించి భారీ వాణిజ్య నౌకలు రావడానికి వీలుగా మనం ముందు చెప్పుకున్నట్లుగా అంటే 20 మీటర్ల లోతు అనగా లేదా 66 అడుగుల లోతు నుంచి ఏదైతే ఈ పాయింట్ ఉందో వధవన్ పాయింట్ నుంచి 10 కిలోమీటర్ల ముందు వరకు, అంటే 10,000 మీటర్ల ముందు వరకు, అంటే 10 కిలోమీటర్ల దూరం వరకు ఏర్పడిన ఒక బెర్త్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది భారీ వాణిజ్య నౌకలు రావడానికి. ఇలాంటి బెర్తులు ఇక్కడ 9 నిర్మాణం చేస్తున్నారు. భారీ బెర్తులు అంటే 9 బెర్తులు ఒకేసారి వాణిజ్య నౌకలు రావడానికి అనుకూలంగా ఈ ఏర్పాటు అయితే జరుగుతుంది. ఈ 9ట్లో 4 అనేవి బహుళ వినియోగ బెర్తులుగాను, ఇంకో 4 లిక్విడ్ కార్గో బెర్తులుగా ఏర్పాటు చేస్తున్నారు. ఒకటేమో కోస్ట్ గార్డు కోసం ప్రత్యేకించి రక్షణ వ్యవస్థ కోసం ఒకటి ఏర్పాటు చేశారు. ఈ పోర్టు కనుక 2030 నాటికి వినియోగంలోకి రాగలిగితే ప్రపంచంలో ఉన్న 10 అతి ప్రధానమైన పోర్టులో మన భారతదేశానికి చెందిన ఇప్పుడు ప్రస్తుతం నిర్మాణం అవుతున్న వధవన్ పోర్టు కూడా ఆ జాబితాలో టాప్ 10లో చేరే అవకాశం ఉంది. అంటే ప్రపంచంలో ఉన్న 10 టాప్ 10 పోర్టుల్లో వధవన్ పోర్టు కూడా చేరే అవకాశం ఉంది. అలాగే మన ఇంతవరకు మన దేశంలో ఉన్న పోర్టులన్నింటిలో కూడా సాధారణంగా పోర్టు తాలూకా కెపాసిటీని ఒక సంవత్సరంలో ఎన్ని మిలియన్ టన్నుల టర్న్ ఓవర్ అనేది జరిగి, ఎగుమతులు దిగుమతులు ఎన్ని మిలియన్ టన్నులు జరిగాయనే దాన్ని బట్టి పోర్టు కెపాసిటీని చెప్తారు. అయితే ఇంతవరకు మన దేశంలో 298 మెట్రిక్ మిలియన్ టన్నుల టర్న్ ఓవర్ లక్ష్యంగా ఈ పోర్టు నిర్మాణం జరుగుతుంది. ఇంత భారీ స్థాయి టర్న్ ఓవర్ చేసే పోర్టులు అయితే మన దేశంలో ఇంతవరకు లేవు. అయితే ప్రపంచంలో ఉన్నప్పటికీ మన దేశంలో లేవు. ఇది ఈ పోర్టు
ఈ పోర్ట్ మనకు 2030 నాటికి అందుబాటులో రావాలని ఆశిద్దాం. ఈ పోర్టుకు సంబంధించిన ఇంకొక వీడియో ఆంగ్లంలో ఉంది, అది కూడా మీకు జత చేస్తున్నాను, చూడండి. Thank you and all.
India's next monumental leap in maritime excellence.
me Shyam.
Presenting the Vadhavan Megaport of the 21st century. Strategically located just 150 kilometers from Mumbai, the Vadhavan Megaport is set to be completed in two transformative phases, which will provide state-of-the-art facilities with unmatched capabilities. By the end of its second phase, the Vadhavan Megaport will handle an astounding 23.2 million TEUs. It will drive employment and empower communities by creating more than 12 lakh direct jobs and over 1 crore indirect jobs. Dedicated freight corridors, DFCs, will ensure faster, more efficient connectivity nationwide. And its location will provide direct connectivity to INSTC and IMEEC. Vadhavan is set to contribute over 1% to Maharashtra's GDP, aligning seamlessly with the state's trillion-dollar vision for growth and prosperity. From the beginning, Vadhavan was conceived as a green port. It balances economic growth with environmental stewardship in support of India's blue economy. The port will spur economic and social development of the coastal communities and the entire region of Maharashtra. Guided by the visionary leadership of Honorable Prime Minister Narendra Modi, the Vadhavan Megaport reflects his relentless drive for a Viksit Bharat. Welcome to the Vadhavan Megaport, where India's maritime journey is just beginning.